పెళ్ళైన కొత్తలో అక్క ఎన్నారాలు తెంపేసింది.
ఓహో, ఇది కాపురానికి వచ్చిన కొత్తలో నువ్వు పారాణిలో పాఠాలు చదువుతున్నావు కదా. దీన్ని ఏమి అమాయకత్వం. పల్లెటూరు అమ్మాయిని పెళ్ళంగా చేసుకోవాలన్న నా కోరిక తీరింది. అబ్బా ఏమి అణకువా, నీ అణకువతో నన్ను అణగదొక్కాయి.
అలాగే.
దండం పెట్టేస్తుంది. అబ్బా ఏం గౌరవం, నీ గౌరవంతో నన్ను గొయ్యి తీసి పాతాయి.
అలాగే.
బాబోయ్ జుట్టు జడ. మన పెళ్లి చూపుల్లో నీ జడ చూస్తా నేను ఎన్ని జాంగ్రీలు తినేసానో తెలుసా? పల్లెటూరు అమ్మాయిలు పొడుగు జుట్టు భలే మెయింటైన్ చేస్తారు కదా, అసలు ఎలా మెయింటైన్ చేస్తారు?
అవును, మా అమ్మమ్మ వారానికోసారి కుంకుడుకాయ రసంతో బాగా రుద్ది ఎండలో ఆరపెట్టి సాంబ్రాణి పొగేసి జడేసేది. ప్రతిరోజు అరచేతి నిండా నూనె తీసుకొని జుట్టంతా రాసి మళ్ళీ జడేసేది.
నీ జుట్టు మీద నీకన్నా మీ అమ్మమ్మకే శ్రద్ధ ఎక్కువ.
అవును, ఇది మా అమ్మమ్మ సవరమే కదా మరి.
సౌరవా లేసేసరికి లేట్. ఓ
ఇది మా అమ్మమ్మ సవరమే కదా మరి.
దీని పిలకలు
బాందా?
బాంటాది. నువ్వేమన్నా సెకండ్ ఫారం చదువుకుని చంటి పిల్ల పెట్టి రెండు జబ్బలకి రెండు జల్లు వేసా? మీ స్కూల్ బ్యాగ్ కట్టుకెళ్ళి నేను వెనకాల టిఫిన్ బాక్స్ పట్టుకొచ్చేస్తాను. జుట్టి బారు పెరిగేదాకా జడేసావంటే మీ నాన్న తోడ ఆసిపోద్ది.
మధ్యలో నేనేం చేశాను అల్లుడు?
ఏం చేస్తాడంట సవరమని చెప్పొద్దా?
1000 అబద్ధాలు అడుగు పెళ్లి చేయమన్నారండి.
ఆ నూనె కొయ్యి తీసి పాతేమన్నారండి. జల్లేస్తున్నారు. ముగ్గేయడం వచ్చా?
వచ్చు.
అయితే అయ్యి నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, వచ్చే లోపల మంచి ముగ్గాయి వచ్చేసింది కాపురానికి. ముగ్గు చెప్ప పగిలిపోవాలి. పాప ఏంటి సొక్కలా?
సొక్కలు?
సొక్కలే సుడిగుండాలంత ఎత్తే ముగ్గు మూసినదంత ఎత్తవంటే నేను పడవేసుకొచ్చి పెత్త పెరుగులు జల్లలో పట్టుకుంటాను. నువ్వు మీ నాన్న ట్యాంక్ బండ్ మీద పెట్టి అమ్మేయండి. అవును, కొత్త కాపురానికి కూతురు కూడా అమ్మరావాలి కానీ మీరెందుకు వచ్చారు?
నువ్వు ఇలాంటివన్నీ అడుగుతావనే రావడం మానేసింది.
రావాల్సింది. ఏంటే సూత్రం, వంటొచ్చా?
వచ్చు.
అయితే చెయ్యి.
బ్రహ్మాండంగా చేసేస్తుంది అల్లుడు.
ఏపా నువ్వు వెళ్ళి వంట చేయి, నేను వచ్చి టేస్ట్ చేస్తా. వెళ్ళు, నువ్వు ముగ్గేసుకో. పెంచడం రాదు కానీ పెళ్లి చేసేసారు.
యాండి
అబ్బా వంట చేసేవేంటి? ఎవరికి పిండాలో?
మీకే ముద్దలు చేసుకోవడానికి ఇబ్బంది పడతారని నేనే చేసి పెట్టా.
అయ్యా, వంట కూడా నేర్పలేదు. మావయ్య గారు బెడ్రూమ్లో నా ఫోటో ఉంటుంది, తెచ్చి ఇక్కడ పెట్టి అట్టుపుల్లు అగరత్తులు వెలిగించారనుకోండి, రేపు ఆఫీస్కి వెళ్తే ఈ పెండాలు చీరలో కల్పించుకుంటాను. బతుకుండగానే కళ్ళారా కర్మకాండ చూసుకున్నా మొట్టమొదటి పెండంగాళ్ళ మిగిలిపోతాను.
ఇలా కాదా?
ఏదో అడుగుతుంది. అప్పుడు ఎప్పుడు మొహందని అప్పు చెప్పాడు, ఇప్పుడు ఎనకొండ మొహందని అప్పు చెప్పాడు. అప్పుడు దీన్ని ఎలాగ మార్చలేకపోయాను, ఇప్పుడు దీన్ని ఎలాగన్నా మార్చేస్తా. నెక్స్ట్ ఎపిసోడ్లో రివెంజ్ రేకడయ్యాలి.